పూజింపబడిన యొక్క అక్షంతలు ఈరోజు మన యొక్క ఆర్మూరు శాసనసభ్యులు శ్రీ రాకేష్ రెడ్డి గారి ఇంటికి విశ్వ హిందూ పరిషత్ శ్రీ రామజన్మ తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రాంత రావడం జరిగింది. కాబట్టి అక్షంతలు క్షీణించనిది. ఆ తర్వాత అక్షంత అంటేనే పెరిగేది, ఇక్కడ అభివృద్ధి అనేది. కాబట్టి అక్షంతలు మన దగ్గర వచ్చిన తర్వాత ఈ అక్షంతలు మనం పెంచుకోవాలి. ఈ అక్షంతలు శుభకార్యాలకు వాడాలి. ఆ తర్వాత అయోధ్యలో మందిరం నిర్మాణం, భవ్య మందిరం నిర్మాణం అవుతుంది. ఈ భవ్య మందిరం యొక్క నిర్మాణం రోజున ఉదయం పూట అందరూ దేవాలయం కేంద్రంగా పెద్ద ఎత్తున కోలాహలంతో అక్కడ పండుగ చేసుకోవాలి. రామనామ జపం చేయాలి, హనుమాన్ చాలీసా చదవాలి, అనేక రకాల స్తోత్రాలు చదవాలి. 12:30కి స్క్రీన్ ద్వారా మనం దేవాలయం కేంద్రంగా ఏర్పాటు చేసుకొని ప్రత్యక్ష ప్రసారం చూడాలి. దాని ఏర్పాట్లలో అనేక మంది ప్రజాప్రతినిధులు, తర్వాత అనేక మంది దేవాలయ కమిటీల వాళ్ళు, ధార్మిక సంస్థల వాళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాట్లుతో ఉన్నారు. కాబట్టి ఆ రోజు ఒక రకంగా మనకు ఒక పెద్ద, అన్ని పండుగల కంటే పెద్ద పండుగ మనకు ఒక రకమైనటువంటి పండుగ. కాబట్టి కని విని ఎరగని పండుగ, మళ్ళీ మనకు మన జీవితంలో వస్తారా తెలియదు. అలాంటి ఒక పండుగ రోజున ఉదయం ఏమో దేవాలయం కేంద్రంగా, అదే 12:30కి ఎలాగైతే మనము నూతన సంవత్సరం అని చెప్పేసి ఆంగ్ల సంవత్సరాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటాం, అంతకంటే ఘనంగా డోలు, భజన, ఆ తర్వాత కంజర, ఆ తర్వాత శంఖ, ఆ తర్వాత ఘంటానాదము, ఆ తర్వాత జై బజరంగ్ బలి నినాదాలు, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగాల ఆ యొక్క దేవాలయాలన్నీ కూడా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామే.